Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అందరికైతే తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే ఇంకా జొన్నలతో అయితే పేలాల పిండి అయితే తయారు చేస్తున్నాను. తొలి ఏకాదశికి అందరూ చేసుకుంటారు కదా అండి, అందుకే నేను ఇలా అయితే తయారు చేస్తున్నాను. చూడండి, ముందుగా అయితే బాండీ తీసుకొని ముందుగా జొన్నలను అయితే తీసుకొని శుభ్రం చేసుకోవాలి. ఇంకా జొన్నలను అయితే ఇలా బాండీలో వేసి కొంచెం ఆయిల్ వేసి అటు ఇటు తిప్పి ఇంకా మూత అయితే పెట్టేయాలి. ఇంకా అవి అయితే పేలాల్లా అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలా తిప్పుతూ ఉండాలి. అవి ఇంకా కొంచెం ఫ్రై అయ్యాక ఇంకా పేలాలు అయితే అవుతూ ఉంటాయి. ఇంకా పేలాలు అయ్యేటప్పుడు అయితే మూత అయితే పెట్టేయాలి. చూడండి, ఇలా అయితే ఫ్రై తిప్పుతూ ఉండాలి. ఇంకా అవి పేలాలు అవుతున్నప్పుడు ఇంకా ఇలా అయితే మూత అయితే పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయితే పేలాలు అయితే అవుతూ ఉన్నాయి. ఇంకా మొత్తం అయితే పేలాల్లా అయిపోతాయండి. చూడండి, ఇంక ఇలా అయితే మళ్ళీ కలబెడుతూ తిప్పుకుంటూ పేలాల్లా అయితే రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే మళ్ళీ తిప్పేసి మళ్ళీ అయితే మూత అయితే పెట్టేయాలి. చూడండి, ఇంక మళ్ళీ అయితే మూత అయితే పెట్టే కాసేపు ఉన్నాక ఇంకా మూత తీసిస్తే ఇంకా అన్నీ అయితే ఇలా పేలాల్లాగా అయితే వేగిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అన్నీ పేలాల్లాగా వేగిపోయాక మరోవైపు అయితే ఇంకా బెల్లాన్ని అయితే తురుముకోవాలి. మనం తీసుకున్న జొన్నలకు సరిపడా బెల్లాన్ని అయితే ఇలా తురుముకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇలా బెల్లాన్ని అయితే తురుముకొని ఒక పక్కన అయితే పెట్టేశాను. ఇప్పుడు మిక్సీ జార్లో జొన్నలన్నీ వేసేసి మిక్సీ పట్టేశాను. ఇప్పుడైతే బెల్లాన్ని అయితే వేస్తున్నాను. ఇంకా ముందుగా మిక్సీ పట్టుకున్న ఆ పిండిని అయితే కొంచెం వేసి ఇంకా మళ్ళీ అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇంకా ఇందులోనే 2 యాలకులు అయితే వేసేసాను. యాలకులు వేయడం వల్ల ఇంకా పిండి అయితే చాలా టేస్ట్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇలా పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా మన పేలాల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా చాలా టేస్ట్గా అయితే చాలా బాగుంటుంది. అందరూ అయితే ఈరోజు తొలి ఏకాదశి రోజు పేలాల పిండి అయితే చేసుకొని దేవుడికి ప్రసాదం.